ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. SaiBaba Sannidhiని వీక్షించుచున్న సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు బాబావారి విభూది విశిష్టత గురించి తెలుసుకుందాం. మన సాయినాథుడు ద్వారకామాయిలో నిత్య అగ్నిహోత్రాన్ని వెలిగించారు. దానినే సాయి దుని అన్నారు కదా. దుని నుండి లభించిన ఊదిని బాబావారు ప్రసాదంగా అందరికీ ఇచ్చేవారు. కళ్యాణ రామ రారమ్ము, సంచులతో ఊది తేతెమ్ము అని బాబావారు అప్పుడప్పుడు ఉత్సాహంతో పాడేవారండి. భూమి తల్లి ఒడిలో నుండి లేచి ఆకులతో, రెమ్మలతో, పూలతో, పండ్లతో సమాజాన్ని సేవించిన చెట్టు చివరికి కట్టిగా మారి దునిలో నుండి బాబావారి చేతిలో ఊదిగా ధన్యమైంది. ఊది త్యాగానికి చిహ్నం. ఎక్కడ పుట్టినా ఎలా జీవించినా సరే చివరికి పంచభూతాల్లో కలిసిపోవడమే జీవనానికి ముగింపు కదా. ఆత్మ సత్యము, జగత్తు మిథ్య అని తెలుపుతుంది ఊది. సామాన్యమైన బూడిద మన బాబావారి హస్తస్పర్శ చేత అమోఘమైన ఔషధమైంది కదా. బాబావారు మనకు ప్రసాదించిన సంపదయే ఈ ఊది. బాబావారి చేతి నుండి భక్తులకును చేరిన ఊది ఎన్నో దివ్య మహిమలను చూపింది. సాయియే శివుడు అని చాటేది ఊదినే. రాచకురుపుతో బాధపడుతున్న వైద్యుని మేనల్లుడు, ప్రసవించలేక బాధపడుతూ ఉన్న చందోర్కర్ కూతురు, నారీ కురుపు బారిన పడిన వైద్యుడు పిళ్ళే ఊది ప్రభావం వల్లనే కదా స్వస్థులై సుఖించారు. ఇలా బాబావారు ఊది భక్తులకు అక్షయ వరప్రదాయని కూడా అయింది కదండి. బాల మనం అవన్నీ చదువుకున్నాం కదా సచ్చరిత్రలో. బాలాజీ సంవత్సరీకం నాడు బంధువులు చాలామంది వచ్చారు. వంటలపై ఊది చల్లి వస్త్రం కప్పి వడ్డన ప్రారంభించారు. ఆహార పదార్థాలు అక్షయమయ్యాయి. అప్పుడే కాదు కోండి, నేడు కూడా షిరిడీలోని దునికి నమస్కరించి ప్రార్థించి భక్తితో ఊది ధరించిన భక్తుల జీవితాలు సుఖ శాంతులతో వర్ధిల్లుతూ ఉంటాయి. నాకైతే చాలా విభూది లభిస్తుందండి. షిరిడి వెళ్ళినప్పుడల్లా గోనె సంచులతో ఊదిని తీసుకుపోపోము అన్నట్లుగా బాబావారు నాకు చాలా విభూతిని ప్రసాదించారు.
దాన్ని చాలామంది తెలిసిన వాళ్ళు నాకు కూడా కొంచెం ఇస్తావమ్మా అని అడిగితే నేను ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అయితేనండి ఈరోజు మనం బాబావారు సాయి స్ఫూర్తిలో మనకు ఏం చెప్పబోతున్నారో వెంటనే తెలుసుకుందామా? తల్లి, ఎవరు పరులకు సహాయం చేస్తారో వారికి భగవంతుడు ఎప్పుడు దేనికి లోటు రానివ్వడమ్మా. మనసు మంచిదైతే అంతా మంచి జరుగుతుంది. మనసు మర్మం అంతుపట్టనిది. అదే స్వర్గం నరకం దేనినైనా సృష్టించగలదు. మనసును తదేక ధ్యానంతో స్థిరంగా ఉంచుకోవాలి. లేదంటే అవి కోరికలు అనే సుడిగాలిని అల్లకల్లోలం చేస్తుంది. మనసు కలత చెందుతుంది, ఆందోళన ఒత్తిడి కలుగుతాయి. దాని ఫలితంగా నువ్వు చేసే పనుల మీద ఏకాగ్రత లోపిస్తుంది. చేసే పనుల్లో కూడా అంకిత భావం లోపించి చివరకు నీ జీవితమే గతి తప్పిపోతుంది బిడ్డ. అప్పుడు జీవితం గాలివాటుకు ఎటు పడితే అటు కొట్టుకుపోయే గడ్డి పోచలాగా తయారవుతుందమ్మా. ఈరోజు నీ కళ్ళల్లో కన్నీళ్లు ఉన్నాయి కదా తల్లి, కానీ భవిష్యత్తులో నీ కళ్ళల్లో ఆనందం ఉంటుంది. ఆ విలువైన రోజు కోసం నీవు ఓపికతో ఎదురు చూస్తూ ఉండు. ఎక్కువగా ఎవరిని నమ్మకు, మోసపోతావు. ఎవరి కోసము ఆలోచించకు, వాళ్ళకే అలుసైపోతావు. ఎక్కువ విలువ ఇవ్వకు, గౌరవాన్ని కోల్పోతావు. ఎవరిని ప్రశ్నించకు, శత్రువు అవుతావు. ముందుగా మానవాళ్ళు అని ఆలోచించటం తగ్గించు. ఎవరి నుంచి ఏమీ ఆశించకు బిడ్డ, నీ జీవితం బాగుంటుంది. కాలం శ్రీరాముడినే వదలలేదమ్మా. రాత్రికి రా రాజుగా ప్రకటించిన రోజు రాత్రి ఒక్క గడిచిందో లేదో తెల్లవారేసరికి వనవాసానికి వెళ్ళాల్సి వచ్చింది కదా. కాలం ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు. కాబట్టి అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. నీకు కావలసినవి రావలసినవి అన్నీ ఒకదానికి వెనక నేను చక్కబెడతాను బిడ్డ, ఏమి భయపడకు. అన్నీ ఈ ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు అమ్మా. ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. ఈ రెండింటినీ సంపాదించుకున్న నీవు అఖండమైన ఆనందాన్ని అనుభవిస్తావు తల్లి. నీకు నేను తోడుగా ఉండగా నీకు వేరే భయం ఎందుకమ్మా? నీకు కావలసినవి రావలసినవి అన్నీ నేను ఇస్తాను అని బాబావారు చెబుతున్నారు. సర్వే జనా సుఖినో భవంతు.